ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం mithuna రాశి వారికి బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఆకస్మిక ధన లాభాల్ని పొందుతారు. దీంతో మీరు మీ ఆర్థిక స్థితిని చాలా వరకు బలోపేతం చేయగలుగుతారు మరియు ఫలితంగా మీరు మీ ఇంటి సభ్యునికి ఆర్థికంగా సహాయం చేయాలని కూడా నిర్ణయించుకోవచ్చు. ఈ వారం కుటుంబ జీవితంలో మీరు ఇతరుల నుండి ఎక్కువగా ఆశిస్తారు. దీని కారణంగా కుటుంబ సభ్యులు మీతో చిరాకు పడవచ్చు. ఇది మీకు ఇబ్బందిని మాత్రమే కలిగిస్తుంది. కాబట్టి ఇతరులని దేని గురించి ఒత్తిడి చేయవద్దు మరియు మొదటి నుండి మీ అంచనాల్ని అదుపులో ఉంచుకోండి. ఈ వారం mithuna రాశి వారికి గత వారం కంటే ఎక్కువ లాభాలు మరియు ప్రయోజనాల్ని తెస్తుంది. ఈ వారం ప్రారంభంలో మీరు చాలా ఎదురు చూస్తున్న శుభవార్తల్ని అందుకోవచ్చు. మీరు చాలా కాలంగా భూమిని లేదా భవనాన్ని కొనాలని లేదా విక్రయించాలని ఆలోచిస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరవచ్చు. పూర్వీకుల ఆస్తుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగస్తులు తమ కార్యాలయంలో సంతృప్తిగా ఉంటారు. మీ అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. నిరుద్యోగులు కోరుకున్న ఉపాధిని పొందుతారు. అయితే ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వ్యక్తుల కోరికలు వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీ లేదా ప్రమోషన్ కోసం నెరవేరుతాయి. కార్యాలయంలో మీ స్థానం మరియు ఎత్తు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తవుతుంది. మీరు దానిలో సహేతుకమైన పురోగతిని మరియు లాభం చూస్తారు. వారం చివరిలో భాగంగా పిక్నిక్, టూరిజం యొక్క ఆకస్మిక అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో చేపట్టే ఏ ప్రయాణమైనా ఆహ్లాదకరంగా ఉంటుంది. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కుటుంబంలో ధార్మిక, ఆధ్యాత్మిక పనులు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం వల్ల అన్యోన్య సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. మీరు ఇప్పటికీ ఒంటరిగా ఉన్నట్లయితే మీకు నచ్చిన ఎవరైనా మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. గతంలో ఉన్న ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ప్రేమ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం బుధాయ నమః అని ప్రతిరోజు 14 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8, 10వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.